హాయ్ హలో అండి, welcome back to Lavanyarandoms. ఇవాళ మనము కొల్లూరులో లొకేట్ అయిన ఫిట్ you కలెక్షన్స్కి వచ్చేసాము. వీళ్ళ దగ్గర మంచి డిజైనర్ లుక్ డ్రెస్సెస్ లోకల్ ప్రైస్లో దొరికేస్తాయి. అదే వీళ్ళ స్పెషాలిటీ. మంచి క్వాలిటీలో తెస్తారు. స్టాక్లో కొత్త మోడల్స్ ఉన్నాయి అండ్ కొన్ని లిమిటెడ్ సైజెస్వి ఉన్నాయి. అన్ని ఫెస్టివల్కి స్పెషల్ ప్రైజెస్ ఇస్తున్నారు. సో చూడండి క్లియర్గా, నచ్చింది ఆర్డర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిందంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ హలో నమస్తే, welcome to Fit You Collection subscribers as well Lavanya random subscribers అండి. ఇవాళ వచ్చేసి మనకు సంక్రాంతి సేల్ కలెక్షన్ చూపించబోతున్నాను. సేల్ కలెక్షన్ అంటే ఎప్పుడు ఓ కూడా కాదండి, అన్ని న్యూ అరైవల్స్ కూడా ఉన్నాయి దీంట్లో చాలా వరకు. కొన్ని వన్ సైజ్ అలా ఉన్నవి కూడా ఉన్నాయి. As usual year end and year starting అన్ని క్లియరెన్స్ నడుస్తాయి కదా, as we also go in the same way. But the best ప్రైజెస్లో మీకైతే పండగలు వచ్చేస్తుందండి, that's for sure. And last previous వీడియోస్కి నాకు చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. అండ్ మన దగ్గర వచ్చేసి నార్మ్స్ ఏంటి అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో అయితే మ్యాండేటరీ, పార్సల్ ఓపెనింగ్ వీడియో మేము ఓపెన్ చేసేసామండి ఆల్రెడీ. అంటే నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. So please take it. In case of any damages you can provide us that video for replacement or refund అండి. ఎక్సెప్ట్ డ్యామేజెస్ మిగతా ఏ కేసులోనూ we're not going to take the returns అండి. ఆల్ are cash prepaid ఆర్డర్సే, cash on delivery కూడా లేదు. And we're dealing with all branded, non branded and leggings కూడా ఉన్నాయండి మన దగ్గర. గోకలర్స్ లెగ్గిన్స్ కూడా we're giving it at the best price, like three leggings at eight ninety nine అండి. మీకు M R P six five ninety nine ఉంటుంది and we're giving it at just three leggings at eight ninety nine only. And being it the sale collection, we're not offering free shipping on this. And మీరు రెగ్యులర్ అప్డేట్స్ కోసం please subscribe to our YouTube channel అండి. అండ్ వాట్సాప్లో కూడా మీకు రెగ్యులర్గా టచ్లో ఉంటాము. And regular postings you'll be seeing from us. Thank you. Let's start with the first collection అండి. ఇది వచ్చేసి మనకు beautiful Roman silk article co-ord set అండి. మీరు చూస్తే వర్క్ అండ్ డీటెయిల్స్ ఎంత ఎలిగెంట్ అంటే అంత ఎలిగెంట్ ఉన్నాయి. Even collar having this bead work అనమాట. అండ్ బా ఇది వచ్చేసి యాపిల్ కట్ టాప్ వచ్చేసింది. లేబుల్ సైజ్ ఫార్టీ సిక్స్ ఉంది, but best fits for forty four అండి. The price is only and only thousand fifty rupees అండి. Very beautiful soft silk article and ఇంత హెవీ వర్క్తో వచ్చేస్తుంది మనకి. Very elegant wear, only and only thousand fifty. And next వచ్చేసి సూపర్ ట్రెండింగ్ ఆర్టికల్ ఇది. మన దగ్గర ఇందులో త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయి. దీంట్లో మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాం the best క్వాలిటీతో ఫోర్టీన్ నైంటీ నైన్ ఓన్లీ అండి.
త్రీ పీస్ సెట్ ఇది.
త్రీ పీస్ సెట్ ఇది. మనకు మంచి క్లియర్ డిజైన్ వచ్చేసింది, క్రోషన్ లేస్ వచ్చింది అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చింది. అండ్ మనకు క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. మార్కెట్లో కాపీస్ వచ్చాయి, I do agree, but the thing is that you can see the quality of also.
ఇది వచ్చేసి three piece set fourteen ninety nine M to three X L sizes available అండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి మంచి డాబీడ్ స్టైల్ మనకి ప్రీమియం డాబీ కాటన్లో వచ్చేసింది. ఇదంతా కూడా వీవ్డ్ కాటన్ అండి, బ్రష్ పెయింటింగ్ ఆర్టికల్. ఇదంతా కూడా సమ్మర్స్కి చాలా సటిల్ అండ్ మంచి ఆఫీస్ వేర్ కూడా. దీనికి ఏంటంటే స్లిట్ చాలా కిందకి ఇచ్చారనమాట. This is A line kurti, మనకు వాకింగ్ కంఫర్ట్ కోసం స్లిట్ కిందకు వచ్చింది.
oh
This is a full line full length lining ఉంది. అండ్ మనకు ఖాదీ కాటన్ ట్రౌజర్ బాటమ్ వచ్చేసింది. దీనిలో S to double X L sizes we have. The price is only and only fifteen ninety rupees. Premium article అండి ఇది.
అవును, ఆల్మోస్ట్ ఇక్కడ మనకి దొరికే అన్ని కూడా కొంచెం ప్రీమియం డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి.
ఎస్ అండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి మంచి రోమన్ సిల్క్, మనకు ఫెస్టివ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. కలర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్. మనకి ఇక్కడ స్లీవ్స్కి కానీ అండ్ దమన్కి కానీ మంచి cut work and sequence work వచ్చేసింది. త్రూ అవుట్ the dress కూడా మనకున్నదంతా థ్రెడ్ వర్క్ అండి. It is not print or something like that. And దీనికి వచ్చేసి మంచి సాఫ్ట్ ఆర్గన్జా దుపట్టా వచ్చింది. ఎవరికైనా మెజర్మెంట్స్ ఏమైనా ఇష్యూ ఉన్నా కానీ you can call us and check the measurements అండి. మీరు బస్ట్ సైజ్ చెప్తే we can give the appropriate size. ఇది వచ్చేసి మనకు మంచి ఇలా లుక్ ఉంటుంది. The price is only and only twelve ninety nine rupees three piece set అండి. Fabric is Roman silk, M to double X L sizes available. And next article కూడా మనకు మంచి ప్రీమియం ఆర్టి ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. ఇది రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇదైతే మనకి యోక్ అంతా కూడా ఫుల్లీ థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా దీనికి full length lining available and మంచి soft organza dupatta with all over thread work booties అండి.
ఆర్గాన్జా వస్తుంది మ్యాక్సిమం. ఇప్పుడు లాస్ట్ పీస్కి దీనికి కూడా ఆర్గాన్జానే,
యా ఎస్ అండ్ కలర్ వచ్చేసి మంచి మనకు పేస్టల్ షేడ్ అండి, కాబట్టి చాలా ఎలిగెంట్.
కొంచెం ఆలివ్ గ్రీన్ షేడ్లో ఉంటుంది.
యా మంచి పేస్టల్ ఆలివ్ గ్రీన్ షేడ్లో ఉంటుంది. దుపట్టా కూడా మనకి ఇలా వన్ సైడ్ కట్ వర్క్ లేస్తూ బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇది కూడా M to double X L sizes available. The price is only and only twelve fifty rupees అండి. అండ్ ఇది వచ్చేసి ఒక మంచి డైలీ వేర్ ఆర్టికల్ అండి. మనకు ఇదంతా కూడా షిబోరి ప్రింట్ వచ్చేసింది. దుపట్టా వచ్చేసి మనకు Kota style dupatta with bandhani print అనమాట.
Bandhani bandhani
కోటా ఫ్యాబ్రిక్లో వచ్చింది బాందిని దుపట్టా. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. దీనిలో మన దగ్గర సైజెస్ వచ్చేసి X L and double X L sizes available. The price is only and only eight ninety nine, three piece set.
eight ninety nine only.
And next వచ్చేసి వన్ మోర్ ప్రీమియం ఆర్టికల్ అండి. ఇది వచ్చేసి మంచి ప్యూర్ బటర్ మస్లిన్, మనకు హై క్వాలిటీ మస్లిన్ ఇది. మస్లిన్స్లో చాలా చూసాను కానీ ఎంత ప్రీమియం అయితే ఎక్కడ నేను మన దగ్గర వచ్చిన వాటిలో the premium muslin silk ఇది. అండ్ దీనికి వచ్చేసి మనకంతా కూడా అజ్రక్ ప్రింట్ వచ్చేసింది. అండ్ యోక్ అంతా కూడా beautifully sequin and false mirror వర్క్తో ఇచ్చేసారు.
దీనిలో we have only forty six size available. This is a straight cut dress with full lining అండి. అండ్ మనకు దుపట్టా కూడా ఇలా అజ్రక్ ప్రింట్తో వచ్చేసింది.
ఓకే, సేమ్ అజ్రక్ ప్రింటే, ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది.
యా, మనకు బటర్ మస్లిన్ అంటే సేమ్ బటర్లోనే అంత కంఫర్ట్ ఉందండి. All sizes got sold out and we have multiple sets sold in this model అండి. Only one forty six sizes available. The price is only and only eighteen ninety nine అండి.
ఓ
అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది కాటన్ అంటే మనకి లినెన్ కాటన్లా ఉంటుంది, ఖాదీ కాటన్లా ఉంటుంది.
ఖాదీ కాటనా?
ఇదంతా కూడా మనకు బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఆల్ ఓవర్ the dress ఇలా బూటీస్ వచ్చేసాయి, చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చాయి.
బుటీస్, అవును.
అండ్ మనకు బాటమ్ చూస్తే బాటమ్ కూడా స్పెషల్ ఇచ్చారు ఇందులో. It is like మనకు బాటమ్కి కూడా ఇలా సైడ్లో థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట.
ప్లెయిన్ కాకుండా యా మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి టూ సైడ్స్
ఇది కూడా మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మన దగ్గర thirteen ninety nine is the price.
With dupatta.
Yes, and dupatta కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ బూటీస్ వచ్చాయి. Dupatta is of mul cotton dupatta.
Okay.
Okay, M to three X L sizes available in this అండి. And next one more beautiful article. This is also premium cotton అండి. ఇది మంచి high end quality cotton material వచ్చింది. A line style kurti, side cuts ఉండవు. ఫ్రంట్ ఒకటి మనకి ఇక్కడ చిన్న స్లిట్ వచ్చింది. అండ్ ఎంత ప్రీమియం కాబట్టి మనకి even buttons are also designed అనమాట. బటన్స్కి కూడా చిన్న మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్తో ఎంబలిష్ చేశారు. అండ్ యోక్ చూస్తే the yoke is so beautifully design with thread work and mirror work.
oh
దీనికి బాటమ్ కూడా మనకు సేమ్ ఇలానే వర్క్ వస్తుంది.
అంటే ఎక్కువ నెక్ దగ్గర కాకుండా దామన్లో ఇచ్చారు.
యా ఎస్, దామన్ అండ్ మనకి డ్రెస్ కిందకి వెళ్ళే కొద్దీ వర్క్ ఇంక్రీజ్ చేశారనమాట.
దామన్ హ్యాండ్స్కి
ఇక్కడంతా పింటెక్స్ స్టైల్ చేశారు కదా, సో ఇక్కడ చేయకుండా ఇక్కడ చేశారు. అండ్ థ్రెడ్స్ స్లీవ్స్ కూడా చాలా బ్యూటిఫుల్లీ డిజైన్డ్. దీని దగ్గర దీంట్లో వచ్చేసి మన దగ్గర S to double X L sizes available అండి. The price is only and only fifteen ninety rupees.
Fifteen ninety.
Yeah, and next one more article is premium crepe అండి. ఇది natural crepe fabric. Crepe dresses already చాలామంది చూసే ఉంటారు ఎంత హై ప్రైజింగ్ ఉంటాయో. Crepe fabric itself is costly అండి. కానీ ఈసారి మన దగ్గర ఇది కూడా మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్. అంటే మనం ఇంత డిజైనర్ ఆర్టికల్, ఇక్కడ యోక్ అంతా కూడా మనకు మంచి ప్యాచ్ వర్క్ వచ్చింది. ఇది కూడా same crepe fabric with thread work and ajrakh print వచ్చింది. And all over the dress వచ్చేసి ఇలా డాటెడ్ స్టైల్ వచ్చింది. And this is A line.
A line cut sleeve side
Yeah, A line వచ్చింది. స్లీవ్స్కి కూడా ప్యాచ్ వర్క్. అండ్ దుపట్టా చూస్తే dupatta is also same fabric అండి, న్యాచురల్ క్రేప్.
చాలా స్మూత్ థిక్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్,
యా, కంఫర్ట్ ఉంటుందండి. ఆల్ డే క్యారీ చేసినా it will be light weight and మనకి ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ ఉండదు.
కంఫర్ట్. అవును.
స్కిన్ ఫ్రెండ్లీ కూడా. దీనికి వచ్చేసి మంచి షంటూన్ బాటమ్ వచ్చింది మనకి, plain shantoon bottom. The price is only and only seventeen fifty rupees for this beautiful article. Sizes available are thirty eight to forty four, M to double X L.
అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ప్రీమియం ఆర్టికల్ అండి. ఇది కూడా ప్రీమియం డిజైనర్ ఆర్టికల్. మనకి వర్క్ చూస్తే అసలు బయట ఎంత కాస్ట్ అవుతుందో ఈ వర్క్, ఈ వర్క్లో ఈ ఫ్యాబ్రిక్తో మనకు డిజైన్ చేయించుకోవాలన్నా డిజైన్ చేసినవైనా సరే. Sleeves are all design with cut work అండి. అండ్ మనకు నెక్కి వచ్చేసి ఇలా beautiful real mirror work and yoke కూడా హెవీలీ డిజైన్ అండి. అండ్ ఈవెన్ థ్రెడ్ వర్క్ కాబట్టి మనకు ఎక్కడ డిస్ డిస్కంఫర్ట్ ఉండదు.
దామన్.
దామన్ కూడా మనకు టోటల్ కట్ వర్క్ వచ్చింది. బాడీ కూడా మొత్తం ఇలా బాక్స్ ప్లీటెడ్ అనమాట. And this is with full length lining అండి.
okay.
Sorry, okay, this doesn't need lining, I'm sorry for that.
అవును, థిక్గా ఉంది ఫ్యాబ్రిక్ అసలు.
Yeah, thick fabric ఇది.
బ్యాక్ కూడా సేమ్ డిజైన్.
కాటన్ కూడా మొత్తం ఇది వీవ్డ్ కాటన్లా ఉందన్నమాట, మనకు సింపుల్ ప్లెయిన్ కాటన్ కాకుండా.
మధ్య మధ్యలో ఈ లైన్స్ ఇలా వచ్చాయి చెక్స్ మోడల్లో.
ఎస్, బాటమ్ వచ్చేసి pure cotton bottom and bottom is also heavily design for this. Bottom కూడా మనకు సేమ్ ఇలాగే కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది. And trouser bottom with comfort fit ఉంటుంది. అండ్ దుపట్టా చూస్తే దుపట్టా కూడా మనకి టూ సైడ్స్ కట్ వర్క్ వచ్చింది.
అండ్ దుప్పటా ఇది
ఇది two sides cut work and yeah
నైస్. ఇది designer piece అండి కంప్లీట్గా. colour కూడా బాగుంది,
కలర్ కూడా చాలా సటిల్ కలర్ అండి. మనకు ఎక్కడికి వెళ్ళినా it stand stand out అనమాట. యూనిక్గా ఉంటుంది. అట్ the సేమ్ టైం దాని గ్రేస్ క్యారీ అవుతుంది.
యూనిక్గా ఉంటుంది. Okay.
This is the look of the dress అండి. దీంట్లో మన దగ్గర M to X L sizes available. The price is only and only two one double nine. Next వచ్చేసి వన్ మోర్ క్లాసీ ఆర్టికల్ అండి. ఇది వచ్చేసి మన దగ్గర only L size available. Premium cotton మెటీరియల్లో వచ్చేసింది. యోక్ అంతా కూడా మనకు మిర్రర్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఈ నెక్ లైన్ కూడా సేమ్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఫుల్ స్లీవ్స్ వచ్చాయి దీనికి. ఫుల్ స్లీవ్స్ విత్ ఫిట్టింగ్ వచ్చింది అనమాట.
Oh
ఎలాస్టికేటెడ్ ఫిట్టింగ్ వచ్చింది ఇక్కడ.
okay.
So very comfort to carry this. And దీనికి సేమ్ ఇలానే bottom printed bottom వచ్చేసింది.
Bottom printed bottom అండి.
అండ్ కోటా దుపట్టా వచ్చింది.
కోటా కొంచెం రస్ట్ షేడ్ అనమాట.
ఎస్, కొంచెం బ్రిక్ షేడ్లా ఉంటుంది కదా, అలాంటి కలర్ వచ్చింది, brickish brown. This is the look of the dress. The price
Thirteen forty nine rupees.
yes. And this is one more stylish article, trending article అని చెప్పొచ్చు.
Co-ord set
Co-ord set with pure mul cotton fabric అండి ఇది. దీనికి వచ్చేసి మనకు యోక నెక్ లైన్ అంతా ఇలా లేస్ కట్ వర్క్ లేస్ వచ్చింది. అండ్ యోక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. యోక్ కూడా కదా అప్ టు బెల్లీ వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
మొత్తం ఎంబ్రాయిడరీ.
బాటమ్కి కూడా అలానే వచ్చిందనమాట. ట్రౌజర్ బాటమ్ ఉంది. బాటమ్కి కూడా మనకి ఇలా thread work on both legs వచ్చింది. దీనిలో only M and L and double X L available. The price is only and only seven fifty rupees.
And next article is the one I'm wearing అండి. చాలా మంచి ఆర్టికల్ ఇది. You're already seeing this article. ఇది Most trending article.
ఓ, first చూసాం కదా, రెడ్ కొంచెం దగ్గర ప్యాటర్న్ ఉంటుంది, బట్ కలర్ కానీ డిజైన్ వేరు.
ఎస్, దీనికి వచ్చేసి మనకి ఇక్కడంతా పొట్లీ బటన్స్ వచ్చాయి. యోకంతా కూడా మనకు కాంతా స్టిచ్ ఇచ్చేసారు. అండ్ సైడ్స్కి వచ్చేసి ఇక్కడ ఫ్రిల్స్ వచ్చాయి అనమాట. So it will cover all your curves అండి. It will add beauty to the fitting. And ఇక్కడ కూడా మనకు కర్వ్స్, అది చిన్న ఫ్రిల్స్ వచ్చేసాయి. అండ్ ఈ వర్క్ అంతా కూడా మనకు జరీ వర్క్ వచ్చేసింది. And all over the dress కూడా ఇలాగే బూటీస్ ఇచ్చారనమాట. జరీ వర్క్ బూటీస్ వచ్చాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా బెల్ స్లీవ్స్లా వచ్చాయి, which which adds comfort and style అనమాట. దీనికి కూడా కాంతా స్టిచ్తో హైలైట్ చేశారు. అండ్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి, దుపట్టా చూస్తే మనకి ఇలా చిన్న చిన్న మిర్రర్స్, చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు.
ఓకే.
అండ్ ఇక్కడ కూడా మొత్తం జరీ వర్క్ ఇచ్చేసారు. ఈ డ్రెస్ చూస్తే మనము ఈ సైడ్స్లో కనిపించదు అనుకుంటాం కదా, ఇక్కడ కూడా చిన్న చిన్న మిర్రర్స్తో యాడ్ చేశారన్నమాట.
ఓ, చాలా చిన్న మిర్రర్స్, బట్ beauty.
అంటే they are caring about every detail for this dress అండి.
అవును,
This is a full length lining article. దీనిలో మన దగ్గర M to double X L sizes available. The price is only and only two zero nine zero. ఇంత ప్రీమియం ఆర్టికల్కి పెట్టాల్సిన వర్తీ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చేసింది మనకు.
గ్రీన్ డోలా సిల్క్. ఓకే,
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇలా కట్ వర్క్ లేస్తో ఈ స్టైలింగ్ అంతా చేశారు. స్లీవ్స్ దగ్గర కూడా, స్లీవ్స్కి కొంతమందికి ఇది కిందకుంటే they feel come discomfort కదా, కాబట్టి మనకి దీని కింద కూడా ఫ్యాబ్రిక్ ఉందన్నమాట, లేస్ కింద కూడా.
గుచ్చుకోకుండా ఉంటుంది.
Yes, this is the full length lining ఉన్న ఆర్టికల్ అండి. కాటన్ లైనింగ్ వచ్చేసింది. అండ్ మనకు యోక్ చూస్తే యోక్ అంతా కూడా heavily designed with pearls and mirrors.
Oh yes, it bandhani pink colour dupatta కాంట్రాస్ట్.
Yes అండి, దీనికి మంచి షంటూన్ బాటమ్ వచ్చేసింది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ ఉందండి. బాటమ్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. One side elasticated and one side belt వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి మనకు దు బాందిని దుపట్టా విత్ సీక్వెన్స్ యాడెడ్ అనమాట, లేస్ యాడెడ్. కాంబినేషన్ చూస్తే మనకు evergreen combination, cream and pink with orange. మంచి ఫెస్టివ్ లుక్ వస్తుంది. The price is only and only eighteen fifty rupees అండి. M to double X L sizes available.
So కొన్నిట్లో లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి, కొన్ని ఆల్ సైజెస్ available.
Yes,
మీరు అది నోట్ చేసుకోవాలి.
మీరు పింగ్ చేసినప్పుడు కూడా I can let you know the availability అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి one more premium cotton article అండి. మంచి కాటన్ ఇది, క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. Two piece set, very good for office wear and regular wear. మనకి ఇదంతా కూడా yes, A line with side pocket వచ్చింది దీనికి.
A line
దీంట్లో వచ్చేసి మనకి యోక్ అంతా ఇలా డిజైన్ చేశారు. And through out the dress ఇలా మనకు ప్రింట్ వచ్చేసింది. అండ్ బాటమ్ వచ్చేసి different print ఇచ్చాడు.
printed bottom, nice
యా, ఇలా స్ట్రైప్డ్ బాటమ్ ఇచ్చాడు. This is a classy article and the price is only and only thousand ninety nine rupees అండి.
combination బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి సూపర్ హిట్ అంటే సూపర్ హిట్ ఆర్టికల్ ఇది. ఇది మనం ఎన్ని ఎన్ని కలర్స్ తెచ్చామంటే ఆల్రెడీ ఎల్లో డిస్ప్లే చేస్తాం, పింక్ డిస్ప్లే చేస్తాం. ఇప్పుడు వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ అండి.
Parrot green.
Yes, ఇది వరకు వచ్చిన రెండు సెట్స్కి కూడా రెండు కలర్స్కి కూడా we have yoke lining only till yoke, but now we have went for one more step ahead and found one supplier with full length lining అనమాట. అంటే కొంతమంది customers they are feeling like yoke వరకే లైనింగ్ ఉంటే డిస్కంఫర్ట్ ఉంటుందని. So we have overcome that problem also. ఇది చూస్తే మనకి ఎంత బ్యూటిఫుల్ ఆర్టికల్ అంటే నెక్ లైన్ అంతా ఇలా బ్యూటిఫుల్గా లేస్ ఇచ్చారు, కట్ వర్క్ లేస్. అండ్ దా యోక్ అంతా కూడా thread work and bead work వచ్చింది. సేమ్ మనకు స్లీవ్స్ మీద కూడా వచ్చేస్తుంది with lace and thread work.
చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది డ్రెస్.
Yes,
Again bottom and dupatta.
మనకి బాటమ్కి కూడా ఇలా లేస్ వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా కాపీస్ వచ్చాయండి.
అవును,
You can see that difference అనమాట.
డిఫరెన్స్ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
Yes,
With brush paint dupatta.
And dupatta కూడా మనకు beautifully brush painted dupatta with two point five meters length.
Nice
మనకి ఇది బిగ్ దుపట్టానే వస్తుంది.
big dupatta, pure cotton.
Pure cotton with full length lining. This is a designer article అండి.
Yeah
దీనిలో మన దగ్గర M to three X L sizes available అండి. The price is only and only sixteen fifty rupees.
okay.
And one more shimmer tissue article. ఇది కూడా మన దగ్గర సూపర్ హిట్ అయిన article. Only M size available now in this. ఈ మోడల్ గురించి నేను పెద్ద ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. Yoke is fully designed and dupatta is like pure tissue with digital print అండి.
Dupatta చాలా ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
యా, ఫాలింగ్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. This is full length lining ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు సేల్ ప్రైస్ కాబట్టి జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only M size available. And next వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇది వచ్చేసి మంచి sunshine yellow,
Mustard yellow.
mustard yellow near పై ఉంటుంది. దీనికి వచ్చేసి మనకు fully thread work and sequence work article అండి. మంచి ఫెస్టివ్ కలెక్షన్ ఇది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. బాటమ్ వచ్చేసి సేమ్ రోమన్ సిల్క్లోనే ఉంటుంది. దీంట్లో L to double X L sizes available, L to triple X L sorry.
Oh L two. Okay.
And plain bottom వచ్చేస్తుందండి. And complementing dupatta is also too good. మనకి ఇది కూడా organza dupatta with cut work cut work style border on two sides అనమాట.
ఆర్గాన్జాలో
Yes, look of the article వచ్చేసి ఇలా ఉంటుంది మనకి.
ప్రైస్ ఎంత అండి?
Thirteen thirteen hundred is the price అండి.
Thirteen hundred.
And next వచ్చేసి one more beautiful article.
Black.
Yes, black. దీనికి కూడా యోక్ వచ్చేసి ఫుల్లీ డిజైన్డ్ యోక్ అండి. మనకి ఇక్కడ kantha stitch and patch work and lace work చేశారు. అండ్ దీని స్పెషాలిటీ వచ్చేసి దుపట్టా అండి.
Oh,
Highlight of the dress is dupatta. Bottom వచ్చేసి మనకు సెల్ఫ్ బ్లాక్ బాటమ్ వస్తుంది.
bottom self.
This is a lining article అండి. డ్రెస్కి కూడా లైనింగ్ ఉంటుంది full length. Let me open the dupatta for you.
Okay, దుప్పటాకి మొత్తం రియల్ మిరర్స్తో వచ్చారు.
ఎస్, దుపట్టా అంతా కూడా మనకు మిరర్స్తో హైలైట్ చేశారు.
మల్టీ యూస్ దుప్పటా ఇది.
ఎస్, మల్టీ కలర్ దుపట్టా కాబట్టి మీరు వేరే ఏ ప్లెయిన్ సెట్స్కైనా వేటికైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. యా.
దీంట్లో కూడా మన దగ్గర M to double X L sizes available అండి. The price is only and only twelve ninety nine. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ షినాన్ ఆర్టికల్ అండి. ఇంకా chinon lovers are still there. మనం ఆల్రెడీ లాస్ట్ టైం సేల్లో పెట్టాం. ఆఫ్టర్ that కూడా దీన్ని రీస్టాక్ చేసాం.
ఓ మళ్ళీ.
ఎస్, షినాన్ ఆర్టికల్ మనకు ఫుల్ లెంత్ స్లీవ్డ్ వచ్చేసింది. ఫుల్ లెంత్ లైనింగ్ కూడా వస్తుంది దీనికి. Cuts are comfortable cuts. ఇది వచ్చేసి మన దగ్గర M to double X L all sizes available. The price is only and only fifteen ninety nine rupees.
Okay.
And next వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కార్డ్ సెట్ అండి ఇది. ఇది కూడా కొంచెం మనకు ఖాదీ కాటన్లా వస్తుంది. Two piece set. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్లిప్ నెక్ కాదు, regular round neck, V neck వచ్చేసింది.
చిన్న వి
ఇక్కడ మనకు కొంచెం ప్లీటింగ్లా వస్తుంది అనమాట.
స్లిట్లా ఉందండి, బట్ స్లిట్ లేదు, బాక్స్ ప్లీటింగ్ ఇచ్చారు అంతే.
యా, స్లిట్ కాదు, యా ఒక బాక్స్ ప్లీట్ ఇచ్చారు. దీనికి బాటమ్ వచ్చేసి మనకు ప్లెయిన్ ట్రౌజర్ బాటమ్ విత్ బాటమ్కి కూడా ఇలా వర్క్ వచ్చేసింది అనమాట.
Nice,
Look of the article will be like this.
బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది.
Yeah, the price is only and only triple nine అండి.
ఓ
M to double X L sizes available.
ఆఫీసెస్కి Perfect pick ఇదే.
Yes, and next వచ్చేసి ఇది కూడా సూపర్ హిట్ ఆర్టికల్ అండి. మన దగ్గర ఇవి కూడా చాలా సెట్స్ అయిపోయాయి. మంచి అనార్కలి ఫ్లేర్ ఉంటుంది, అంగర్కా స్టైల్ నెక్ ఉంటుంది. అండ్ మనకు బాటమ్ is plain bottom అండి. Colour is rust colour. Only M and L sizes available. ఇలా లుక్ వస్తుంది. The price is only and only twelve fifty rupees అండి.
Nice. Only twelve fifty.
Yes,
Two piece set అండి ఇది.
త్రీ పీస్ అండి.
Three piece bottom కూడా.
Bottom is also there, cotton bottom వస్తుంది. అండ్ ఇది కూడా one more super hit article అండి. దీనిలో మన దగ్గర pink and green both sizes available in few selective sizes అండి. దీనికి వచ్చేసి యోక్ అంతా ఇలా ఫుల్లీ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, క్రోషన్ లేస్ వస్తుంది. వెరీ కంఫర్టబుల్ ఆర్టికల్ అండి. Mul cotton article with full lining. Bottom వచ్చేసి మనకి ప్లెయిన్ ట్రౌజర్ బాటమ్ వస్తుంది. అండ్ స్లీవ్స్ are ఇలా హాఫ్ బెలూన్ స్లీవ్స్ వస్తున్నాయి. This is trending sleeves కదా.
యా,
దీనిలో మన దగ్గర ఈ colour L and double X L available అండి. Pink is in small size. Okay, The price is only and only thirteen fifty rupees అండి. ప్రీమియం కాటన్ ఉంటుంది. So thirteen fifty is the price. Next వచ్చేసి మనకు మంచి వైట్ కలర్ వచ్చేసిందండి.
క్రీమ్ మీద బ్లాక్ బ్లాక్ ఎంబ్రాయిడరీ
ఎస్, వైట్ మీద black embroidery with mirror work వచ్చేసింది. అండ్ మనం దామన్ చూస్తే దామన్ కూడా బ్యూటిఫుల్లీ డిజైన్డ్. ఇక్కడ కట్ వర్క్ వచ్చేసింది మనకి.
ఒక ప్యాచ్ లాగా ఇచ్చారు, బట్ దాని మీద ఫ్యాబ్రిక్ మీద వచ్చిందండి ఎంబ్రాయిడరీ.
యా, ఇది ఎంబ్రాయిడరీనే, ప్యాచ్ కాదు. విత్ ఫుల్ లెంత్ లైనింగ్ అండి ఈ ఆర్టికల్ మనకి. అండ్ దుపట్టా చూస్తే దుపట్టా మనకు ఎడ్జెస్లో ఇలా కట్ వర్క్ వచ్చింది.
Okay,
And yes, two sides two ఎడ్జెస్లో కూడా అలా వచ్చేసింది.
cut work back two ఎడ్జెస్లో వచ్చింది.
బ్యాక్ అండ్ ఫ్రంట్ అదే లుక్ ఉంటుంది మనకి. మంచి క్లాసీ ఆర్టికల్ అండి ఇది. The price is only and only eleven ninety nine, M size available అండి. ఇది వచ్చేసి ప్రీమియం కాటన్ అండి. మనకి బాటమ్ వచ్చేసి అఫ్ఘనీ బాటమ్ వస్తుంది. దామన్ అంతా ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది with potli buttons and mirror work. Sleeves are plain sleeves. Same print వస్తుంది మనకి బాటమ్ కూడా Afghani style Bottom వస్తుంది.
Same continue.
అండ్ మనకి దుపట్టా అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట.
Okay,
దీంట్లో కూడా we have few sizes అండి. మీరు పింగ్ చేస్తే let you know the sizes. The price is only and only eight ninety nine rupees.
oh only eight ninety nine, three piece set, pure cotton.
Three piece set. Yes, pure cotton అండి. రెగ్యులర్ యూజ్ అండ్ ఆఫీస్ యూస్కి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. కలర్ కూడా సటిల్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ ఆర్టికల్. ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ అండి. మస్లిన్ ఫ్యాబ్రిక్. మనకు యోక్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా sequence work and thread work వచ్చింది. ఫుల్ స్లీవ్స్, దీనికి కూడా స్లీవ్ ఫిట్టింగ్ వచ్చిందండి మనకి.
Oh, chudi టైప్లో వస్తుంది.
ఎలాస్టిక్ ఫిట్టింగ్ వస్తుంది. Yes, so it will give look అండి, మోర్ బ్యూటీ యాడ్ చేస్తుంది. దీనిలో కూడా we have few sizes available. Please let me know your interest so that we can let you know the availability. దీనికి అఫ్ఘనీ బాటమ్ వస్తుంది అనమాట మనకి.
Oh
షాంటూన్ బాటమ్ అఫ్ఘనీలో వస్తుంది. అండ్ దుపట్టా కూడా మంచి ప్రీమియం షినో chiffon dupatta with four sides border with samosa lace అండి.
okay,
Look of the dress will be like this and the price is only and only fourteen fifty rupees.
only fourteen fifty.
Yes, pure muslin అండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి it's a pure cotton article అండి. బ్రాండెడ్ ఆర్టికల్ ఇది.
Oh, black with
top ఇలా వస్తుంది, బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. Top and bottom are of cotton and dupatta is of Chanderi dupatta అండి. The price is only and only unbelievable price, eight ninety nine rupees.
oh చాలా బాగుంది, ఒక అఫీషియల్ లుక్ వస్తుంది.
Yes, దీనిలో we have another color also. Interested can ping me for other color also. And this is one more festive co-ord set అని చెప్పొచ్చు, ఎథ్నిక్ కార్డ్ సెట్. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ కలర్ అండ్ ఇదంతా కూడా గోల్డ్ థ్రెడ్ వర్క్తో ఎంబలిష్ చేశారు. అండ్ మనకి ఇక్కడ డబుల్
Threads.
Threads ఇచ్చారు విత్ బ్యూటిఫుల్ టజల్స్. ఇదంతా కూడా గోల్డెన్ ప్రింట్ అండి. ఇదంతా కూడా గోల్డెన్ వర్క్, ఇదంతా హ్యాండ్ వర్కే, సారీ థ్రెడ్ వర్క్. ఇది మనకు మంచి కోటి స్టైల్లో వస్తుంది. దీనికి కాటన్ బాటమ్ వస్తుంది, trouser bottom. This is also a branded piece అండి. దీంట్లో మన దగ్గర M to double X L sizes available. The price is only and only triple nine rupees.
Two piece.
Yes, two piece branded article.
Triple nine.
Yes, ఇది వచ్చేసి మంచి కాటన్ సెట్ అండి. దీనికి మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కూడా కలీస్ వస్తాయి. అండ్ యోక్ అంతా కూడా beautiful thread work and sequin work వచ్చేసింది. All over the dress floral వస్తుంది. అండ్ మనకు బాటమ్ అండ్ చున్నీ ప్లెయిన్, బాటమ్కి కూడా ఇలా వర్క్ వస్తుంది అనమాట. This is an Afghani bottom.
బాగుంది కలర్.
ఇది మనకు ఏ లైన్ స్టైల్లో వస్తుంది, but side slits are there. Fitting A లైన్లో వస్తుంది.
బట్ స్లిట్స్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా cuts.
యా ఎస్, Semi Anarkali ఫిట్టింగ్లా వస్తుంది మనకి పైనుండి కలీస్ వచ్చినందుకు. ఫిట్ అయితే చాలా గుడ్ ఉంటుంది. దీంట్లో కూడా M to double X L sizes available అండి. The price is only and only thirteen ninety nine. And next వచ్చేసి వన్ మోర్ బ్రాండెడ్ ఆర్టికల్ అండి. దీనిలో only X L size we have. The fabric మంచి సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది ఇది. దీనికి మొత్తం golden zari work and sequence work వచ్చింది మనకి. ఆల్ ఓవర్ the dress కూడా ఇలా వచ్చింది. దీనికి ఇక్కడ ప్లీటింగ్స్ వచ్చినందుకు ఫినిష్ అయితే బాగుంటుందండి, ఫిట్ బాగుంటుంది. అండ్ మనకి దుపట్టా కూడా మంచి షిఫాన్ దుపట్టా, బాటమ్ కూడా సేమ్ మెటీరియల్లో షంటూన్ బాటంలో వచ్చింది. Very comfortable bottom. The price is only and only fourteen fifty rupees.
Only fourteen fifty. So maximum అన్ని ఫిఫ్టీన్ బిలోనే మనకి, maximum to maximum.
Yes అండి, చాలా వరకు మీకు almost every article is in budget price అండి. అండ్ ఇదైతే super hit article. Only M size available in this pattern and this colour.
Oh,
మనకి ఇది వచ్చేసి ప్రీమియం మల్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది with full length lining. And dupatta కూడా mul cotton dupatta with embroidery butis ఉంటాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండి. దీనికి మనకి ఇక్కడ వర్క్ వచ్చేసింది, thread work and mirror work వచ్చింది.
చాలా బాగుంది. Mirrors
బాటమ్ is plain bottom అండి. The price is only and only eighteen fifty rupees.
only eighteen fifty.
Yes, ఇది వచ్చేసి రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. Slub cotton, very thick fabric ఉంటుంది. దీనిలో వచ్చేసి M sorry X L and double X L sizes available. And dupatta is mul cotton dupatta. దీనికి కావాలంటే నేను డీటెయిల్స్ పింగ్ చేసిన చెప్తాను. The price is only and only thousand fifty rupees, three piece set. And next is one more branded article అండి. మనకి ఇందులో కూడా ప్యూర్ కాటన్ సెట్ ఇది with stylish V neck and lace, gotapatti lace వచ్చింది మనకు స్లీ కట్స్ దగ్గర, ఎస్ సైడ్ కట్స్ దగ్గర.
Side cuts దగ్గర వచ్చేస్తుంది.
అండ్ అఫ్ఘనీ బాటమ్ కూడా వచ్చింది. అఫ్ఘనీ బాటమ్ ఎంత ప్రీమియం బాటమ్ అంటే ఇది మనకి పై నుంచి వేస్ట్ దగ్గర నుంచి కింది వరకు ప్లీటింగ్ వచ్చింది అనమాట.
ఓ సైడ్స్
సో ఎస్, ఇది పర్ఫెక్ట్ అఫ్ఘనీ లుక్ వస్తుంది మనకి.
మేబీ ఫ్రిల్స్ అంతా కనిపిస్తాయి మనం బాటమ్ వేసుకున్నప్పుడు కూడా.
ఎస్, మనం బాటమ్ టాప్ వేసుకున్న తర్వాత సైడ్ స్లిట్స్ ఉన్నందుకు ఈ బాటమ్కున్న లుక్ ఈజీగా క్యారీ అవుతుంది మనకి. దీనివల్లే లుక్ యాడ్ అవుతుంది డ్రెస్కి. అండ్ దుపట్టా వచ్చేసి మనకు మంచి పీకాక్ గ్రీన్ షేడ్తో యాడ్ ఆన్ చేశారు. అంటే మొత్తం ఆల్ ఓవర్ సేమ్ ప్రింట్ అవ్వకుండా డిఫరెంట్ షేడ్ చేశారు. It will look more beauty అనమాట. దీనిలో కూడా M to double X L sizes available. The price is only and only twelve fifty rupees అండి.
okay,
M to double X L sizes like this yoke design kurtis ఉంటాయన్నమాట.
సింపుల్గా with legging.
I show you few colours అండి. ఇంకా for more colours just ping us. Video length ఎక్కువ అవుతుంది కాబట్టి అన్నీ చూపించలేకపోతున్నాం. ఓన్లీ కుర్తీ ఉన్నవైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. We have kurti and bottom sets కూడా.
ఓకే, ఓన్లీ కుర్తీ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఎస్, కుర్తీ అండ్ బాటమ్ ఉన్న సెట్స్ అయితే six ninety nine rupees.
దాంట్లో మల్టిపుల్ కలర్స్ కూడా ఉన్నాయి. Self bottom,
Yes, self bottom, same material. ఇవన్నీ కూడా రా సిల్క్ కుర్తీస్ అండి, విత్ యోక్ డిజైన్ ఉంటుంది. ఇవన్నీ ఒరిజినల్ అవసా బ్రాండ్ అండి.
nice. So fitting quality మీరు ఇంకా expect చేయొచ్చు.
And we have few colours like this. You can ping us for more things అండి. Thank you for watching our collection. Please do ping us. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా ఇవే కాకుండా we have many more sale articles కూడా ఉన్నాయి. And we have branded leggings ఉన్నాయి. గోకలర్స్ బ్రాండ్లో యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అయితే we have S to double X L sizes available ఉన్నాయి. And they are on offer also. Please do like, share and subscribe to us for regular updates అండి. Thank you. Keep shopping with us.